ఒకప్పుడు చూసింది 2019 ఎన్నికలకు ముందు చూసిన ఒక చిత్రం ఏదైతే ఉందో, టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ, Pawan కళ్యాణ్, Chandrababu నాయుడు గారు, నరేంద్ర మోడీ, వీళ్ళ ముగ్గురిని ఇప్పుడు మళ్ళీ ఒకే వేదిక మీద చూడబోతున్నాం. అది కూడా ఈసారి చిలకలూరుపేటలో 17వ తేదీన తెలుగుదేశం పార్టీ ఒక భారీ సభ ఏర్పాటు చేస్తుంది. ఆ నేపథ్యంలో ఈసారి బీజేపీతో కూడా పొత్తు పెట్టేసుకున్నారు కాబట్టి నరేంద్ర మోడీని కూడా ఆ సభకు ఆహ్వానిస్తున్నారు. ఇది ఒక రకమైన సంచలనం అని అనుకోవాలా, లేదంటే ఈ మూడు పార్టీలు కలిసి నిర్వహిస్తున్న అంటే ఈ టర్మ్లో తొలి సభ అని అనుకోవాలా? ఎందుకంటే ఇంతకు మించి భారీ సభ మరొకసారి నిర్వహించే అవకాశం ఉంటుందా అంటే ఇంక ఎన్నికల షెడ్యూల్ వచ్చేస్తున్న నేపథ్యంలో ఎన్నికల తేదీ కూడా విడుదలైపోతే ప్రకటించేస్తే ఇప్పుడు అప్పుడు మళ్ళీ ఇంకొక ఇంత భారీ సభ పెడతారో లేదో తెలియదు, కానీ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ సభలు అయితే పెట్టుకుంటారు. సో ఈ వేదిక మీద ఈ ముగ్గురు కలిసి ఎటువంటి ప్రకటన చేయబోతున్నారు, ప్రజలకు ఎటువంటి హామీలు ఇవ్వబోతున్నారు అనేది ఇక్కడ కీలకం. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఈ సభ. ఎందుకంటే ఇప్పుడు సిద్ధం ఫైనల్కి ధీటుగా పోటీగా సభ పెడుతున్నారు కాబట్టి అంతకు మించిన గ్రాఫిక్స్ చేస్తారు, అంతకు మించిన జనాన్ని తీసుకొస్తారు, వాళ్ళే డిసైడ్ చేయాలి రేపొద్దున.